నటి కస్తూరి ఇంటింటి గృహలక్ష్మి సీరియల్లో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. తన నటనతో అందరినీ బాగా అలరిస్తుంది కస్తూరి. తెలుగులో చాలా సినిమాల్లో నటించారు. ఇక అన్నమయ్య సినిమాలో నాగార్జున సెకండ్ హీరోగా కూడా నటించి అందరినీ అలరించింది. తమిళ బిగ్ బాస్లోనూ కూడా పాల్గొని మరింత క్రేజీని సొంతం చేసుకుంది. అయితే గృహలక్ష్మి సీరియల్ సీరియల్లో ఎంతో సాంప్రదాయంగా ఉండే తులసి క్యారెక్టర్లో కస్తూరి జీవిస్తుంది. కానీ కస్తూరి బయట డిఫరెంట్గా మోడల్ లుక్స్లో ఉంటుంది. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే గతంలో ఫోటోషూట్ ఎంతో వైరల్ అయ్యింది అని చెప్పనక్కర్లేదు. ఈ ఒక బిడ్డకి పాలు ఇస్తున్న సమయంలో ఆమెకు ఉండే ఫీలింగ్ని ఫోటోలో క్యాప్చర్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేసింది. అప్పట్లో ఆ ఫోటోలు చాలా వైరల్గా అయ్యాయి. కొంత జన కొంతమంది జనాలు ఆ ఫొటోస్ని చూసి తిట్టుకుంటే మరికొందరు అమ్మ ప్రేమను బజార్లో పెడుతున్నావా అంటూ కామెంట్ చేశారు. ఆ టైంలో స్టార్స్ కూడా కస్తూరి చేసిన ఫోటోషూట్ని సబాస్ అని మెచ్చుకున్నారు. ఆ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.